బ్యాడిగ రకం RACHITHA Eterna seeds వారిది చూసుకోవచ్చు. కాయ ఇంకా కటింగ్ కూడా కాలేదు. అందులో ఇది 10వ నెలలో 11వ తారీఖు రైతు వేయడం జరిగింది. చాలా వెనక చూసుకోవచ్చు మనం. లోన కాయ కానీ కుచ్చు కానీ కలర్ కానీ ఏ రకంలో ఉందో చూసుకోవచ్చు మనం. కొమ్మ చివరి వరకు ఒకే సైజు చూసుకోవచ్చు మనం. కలర్ ఏ విధంగా ఉందో.
ఈ విధంగా ఉండడం వల్ల మార్కెట్లో అత్యధికంగా రేటు
అందులో కాయ కాయకి సైజు
మనకి మార్కెట్ వర్గాల వారు కానీ
చూసుకోవచ్చు. కాయ సైజు ఎట్లుందో కొమ్మ చివరి వరకు చూసుకొని సైజు కూడా,
ఏం మాట్లాడదాం అనుకున్నాను.
ఇంకా కలర్ కుచ్చు కానీ
15 16 క్వింటాలు ఎటర్నా క్రాప్ సైన్స్ వారి 15 నుంచి 18 క్వింటాల దాకా
ఎటర్నా సీడ్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
ఈ రకం వేసుకోవడం వల్ల రైతులు
204 బ్యాడిగ రకం RACHITHA Eterna seeds వారిది చూసుకోవచ్చు. కాపు ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు.
క్లైమేట్ వచ్చే క్లైమేట్ సూపర్ క్లైమేట్ అన్నారు. భాష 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 భాష.
చూడి కుచ్చు కానీ మొక్క ఒకే, ఇది ఒకే మొక్క.
ఏంది నువ్వు?
బ్రాంచెస్ చూసి కానీ అందులో కాయ కాయకి దగ్గర సైజ్ ఎంత దూరంలో ఉందో చూసుకోవచ్చు.
నమస్కారం. ఈరోజు మనము ఎటర్నా సీడ్స్ వారిది బ్యాడిగి రకమైనటువంటి RACHITHA అనే సీడ్ గురించి మనం మాట్లాడడం జరుగుతుంది.
ఇది ఒకే కొమ్మేగా పైకెత్తున్నాం.
ఇది వచ్చేసి మన దేవనకొండ మండలం వచ్చేసి మన
RACHITHA అనే వెరైటీ బ్యాడిగ రకం, రైతుకు మంచి దిగుబడి వెరైటీ ఇత్తనం ఇది. మన క్వాలిటీ కుచ్చు కానీ సైనింగ్ కానీ చూసుకోవచ్చు మనం ఏ విధంగా ఉందో.
ఆ రోడ్ చెప్పు.
ఇది ఒకే కొమ్మ. అందులోటి ఆయన
వీడియో ఎక్కడో దూరం.
ఆకుకి ముడత కూడా లేదు, చూసుకోవచ్చు మనం ఎంత నైస్గా ఉందో చూసుకోవచ్చు. అందులో తెగులు తట్టుకునే వెరైటీ ఇది. కొంచెం క్లైమేట్ సపోర్ట్ చేస్తుంది. చూసుకోవచ్చు మనం ఏ విధంగా కానీ కాయలు కానీ చూసుకోవచ్చు మనం.
రావడం వల్ల మార్కెట్లో కూడా మనకు అధిక ధరలు పలకడానికి అవసరం. ఇంకా 15 డేస్ టైం ఉంది. ఈ రూట్స్ రావడం వల్ల మార్కెట్లో అధిక ధరలు పలకడానికి అవసరం.
అంటే పైరు చాలా వెనక
కాబట్టి
వేయడం వల్ల ఈ విధంగా వచ్చింది. అదే మనం ఆగస్టులో కానీ ఆగస్టు మంత్లో కానీ ఆ విధంగా వేసుకుంటే దిగుబడి భారీ దిగుబడి చూసుకోవచ్చు.
బ్యాడిగి రకమైన RACHITHA అనే వెరైటీ 2024లో డెమోకి ఇవ్వడం జరిగింది. చూసుకుంటే ఈ మా కొమ్మ చివరి దాకా కూడా కాపు, ఇటువంటి కాపు గల కంపెనీలు చాలా తక్కువగా ఉంటాయి.
మనం ఏ కొమ్మైనా చూసుకోవచ్చుగా.
మనకు మొక్క కూడా చూసుకుంటే ఎంత గ్రీనిష్ గా ఉంది చూసుకుంటే.